హలో ఫ్రెండ్స్, 27న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రామలక్ష్మి, ఆద్య అలాగే ప్రమీల అందరూ కూడా శౌర్య దగ్గరికి వస్తారు. శౌర్యకి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత డాక్టర్ తనకి ఇంకా సీరియస్గా ఉంది, ప్రాణాలతో పోరాడుతున్నాడు అని చెప్పిన తర్వాత అందరూ కూడా అక్కడ కూర్చొని ఏడుస్తూ ఉంటారు. శ్రీను కూడా చాలా బాధగా అక్కడ ఏడుస్తూ నిలబడి ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి బాగా చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏంటి సార్, మీరు నన్ను వదిలేసి వెళ్ళిపోతారా సార్? నా ప్రేమని కాదని మీరు వద్దనుకొని వెళ్ళిపోతారా? మీరు లేని నాకు ఈ జీవితం ఎందుకు సార్? మీరు బ్రతకపోతే నేను కూడా చచ్చిపోతాను సార్ అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య అలా దగ్గరికి వచ్చి, ఏంటి ఎందుకు ఇలా చేస్తున్నారు సార్? మీరు రామలక్ష్మిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పారు, మాట ఇచ్చారు, చేసుకుంటానని ఎంతో బాధపడ్డారు, ప్రేమించారు కదా సార్. ఇప్పుడు తన ప్రేమని కాదని మీకు రామలక్ష్మి మీద ప్రేమ కంటే చావు మీదే ప్రేమ ఎక్కువగా ఉందా సార్? మీకు బ్రతకాలని అనిపించట్లేదా? చచ్చిపోవాలనే అనుకుంటున్నారా? చావు మీద ఉన్న ప్రేమ రామలక్ష్మి మీద లేదా సార్? బ్రతకండి సార్, తన కోసం బ్రతకండి, లేదా చచ్చిపోవాలి అని మీరు నిర్ణయించుకుంటే ఇదిగో రామలక్ష్మి ఇక్కడే ఉంది అని అంటూ రామలక్ష్మి చెయ్యి పట్టుకొని చూపిస్తూ ఆద్య ఇలా అంటూ ఉంటుంది. రామని కూడా తీసుకుపోండి, మీరు చచ్చిపోతే రామలక్ష్మిని కూడా మీ వెంటే తీసుకుపోండి అని అంటూ వెంటనే తీసుకుపోండి సార్, మీరు బ్రతికితే బ్రతికించుకోండి, చస్తే చంపుకుపోండి అని అంటూ ఆద్య రామలక్ష్మి చెయ్యి తీసి శౌర్య చేతిలో పెట్టి ఏడుస్తూ అలా పక్కకి తిరిగి ఇంకా అక్కడ ఏడుస్తూ ఉంటుంది. ప్రమీల వాళ్ళ నాన్న వాళ్ళ ఆయన అందరూ కూడా అక్కడే ఏడుస్తూ నిలబడి ఉంటారు. ఇంకా అలా ఏడుస్తూ ప్రమీల కూడా కింద కూర్చొని శౌర్య కోసం బాగా ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామలక్ష్మి చెయ్యిని శౌర్య చేతిలో వేసిన ఆద్య అటువైపు తిరిగి ఏడుస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా రామలక్ష్మి చెయ్యి శౌర్య చేతిలో ఉండటంతో శౌర్య కొంచెం స్పృహ వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామలక్ష్మి చేతిని ఇలా పట్టుకుంటూ ఉంటుంది. ఇక చెయ్యిని అలా పట్టుకుంటూ అలాగే చూస్తూ ఉంటుంది. ఇక శౌర్యని గమనిస్తూ ఉంటుంది. తనకి స్పృహ వస్తూ ఉంటుంది. రామలక్ష్మి ఒక్కసారిగా చాలా ఆనందంతో శౌర్యని అలా చూసి హ్యాపీగా నవ్వుతూ ఉంటుంది. ఇక కొంచెం కొంచెం శౌర్య కళ్ళు తెరుస్తూ ఉంటాడు. ఆనందంతో ఆద్య, రామలక్ష్మి అందరూ కూడా సంతోషిస్తూ ఉంటారు. ఇక శౌర్యని రామలక్ష్మి బ్రతికించుకుంటుంది. ఇక రామలక్ష్మికి శౌర్యకి పెళ్లి జరుగుతుందా, ఆ తర్వాత ఏమవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.